చెయ్యి డబ్బులు.
ఏం చేస్తున్నావు?
ఎప్పుడో చిన్నప్పుడు చూసా మా ఊరు చెరువులో కలవ పూలు. మళ్ళీ ఇక్కడ కనబడితే దిగి చూస్తున్నా, బాగున్నాయి కదా అని.
నీళ్ళల్లో దూకి వేళ్ళతో సహా పీక్కురానా?
నా కోసం నువ్వు ఆ మాత్రం చేయలేవా?
దూకి మళ్ళీ రాలేకపోతే?
నేనున్నాగా లాగడానికి నీకు.
బాగున్నాయి పూలు.
బాగున్నాయి, కోసుకోవాలనిపిస్తుంది కానీ కోసి వాటిని ఎందుకు చంపాలి అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ
అందవులే అవి మనకి దిగాలి.
వద్దులే పద, మళ్ళీ వాటిని ఎందుకు ఉసూరు మన మధ్యన.
తింటారా మాటల్ని? ఇది
కలవకాయలు ఉంటాయి కదా,
ఈ పక్కన ఉన్నాయి కోసేసారు. బాగుంది పువ్వు అందంగా.
అటు ఇంకా పెద్దగా ఇంకా బాగున్నాయి, ఇంకా పెద్దగా ఉన్నాయి కదా. నాలుగు పూలు సూపర్గా ఉన్నాయి అసలు. సరేగా వెళ్దాం.
పువ్వులు భలే అందంగా ఉన్నాయి చక్కగా. చేపలు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద కొరమేన్లు ఉన్నాయి లోపల కొట్టుకుంటున్నాయి.
చేపలు చాలా ఉన్నాయి.
గాలం వేస్తే మాత్రం ఎక్సలెంట్గా పడతాయి చేపలు.
ఇద్దా ఎక్కడికి వెళ్ళినా సరే గ్యాలం పిచ్చిపోదు నీకు.
వెళ్దామా?
పెద్ద పెద్ద కలవకాయలు ఉన్నాయి కింద.
ఈరోజు అయితే ఉదయాన్నే 4 గంటలకు లెగిసి కొంచెం మనకి ఆర్డర్లు ఉన్నాయని సరుకు కోసం అయితే వచ్చామండి మచిలీపట్నం. ఇంకా వెళ్తా వెళ్తా దారిలో అయితే ఆగాం. అంటే వర్క్ జరుగుతుంది, మేము వెళ్ళిపోతాం 9 గంటలకల్లా పని దగ్గరికి. ఉదయం 4 గంటలకు వచ్చి ఇంకా సరుకు తీసుకొని మొత్తం బయలుదేరుతున్నాం. సంజు అయితే ఇంకా వాళ్ళ మధ్యాహ్నం నుంచి కానీ రేపు కానీ వెళ్ళి ఆ ఆర్డర్లన్నీ ప్యాక్ చేసి పంపించేసిద్ది. నేనైతే ఇక్కడే ఉంటాను ఇంకా చర్చి దగ్గర.
వెళ్ళాలి మధ్యాహ్నం చేయగానే.
పద.
చూసావా, నా కోసం ఒక పువ్వు కోయలేకపోయావు.
ఏళ్ళుతో సహా పీక్కొస్తానంటే వద్దన్నావు, వాటిని ఎందుకు చంపడం అన్నావు.
చంపాలి అందుకే వద్దన్నా.
పని దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా వచ్చేసరికి వీళ్ళు మాల్ అది కలుపుకున్నారు. గోడ అయితే ఇక నాట్లు అవి పెడితే దారం కట్టుకొని ఈ పక్క నుంచి అయితే స్టార్ట్ చేశారు. అంటే మొన్న మనం పగలగొట్టిన పునాది పాత్రలు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు అయితే ఈ గోడకు వాడేస్తున్నాం. ఇంకా అవతల పక్క వాటికి కొత్త రాళ్ళు అయితే వేసుకోవాలన్నమాట.
అటు వెళ్ళండి, అత్త కూర్చుంటుంది ఏంటో వచ్చుకుంటుంది.
మేత తినటమే సరిపోయింది వీళ్ళిద్దరికి. పొద్దున్న వచ్చిన ట్రాక్టర్ అయితే అక్కడ దింపించాం. అవి 6 అంగుళాలు పెద్ద రాళ్ళు, చిన్న రాళ్ళు రెండు అనమాట. అటు నుంచి అటు మోసేసుకోవచ్చు, దగ్గరగా ఉండిద్దని అక్కడ దింపించాం.
నా ఫోన్ ఎక్కడ పెట్టాను చూడు, దాన్ని
మొన్న వచ్చిన ట్రాక్టరు ఇక్కడ దింపాము. ఇవన్నీ పైన కట్టడానికి 4 అంగుళాల రాళ్ళు.
పట్టుకో నువ్వు, నేను వెళ్తా.
ఇక మన వల్ల అయితే అందరూ అందిస్తున్నారు అనమాట.
టిఫిన్ చేశారైతే ఇవాళ టిఫిన్
టమాటా బాత్.
ఇవాళ టమాటా బాత్ చేసుకొని తిన్నారు అందరూ. నాకు పెరుగన్నం పెట్టారుగా.
నీకు పెరుగన్నం, మేము
ఏం కూర వండారు? వంట చేస్తారా?
పప్పు చేస్తాం.
పప్పు
పప్పు టమాటా దోసకాయ.
వంట ఫాస్ట్గా అయిపోయింది ఏంటి ఇవాళ మీది?
ఫాస్ట్గా చేసేద్దామన్నారు అమ్మగారు, ఫాస్ట్గా చేసేసుకున్నాను.
మరి చేపలు తెచ్చాగా రెండు మీకోసం, మీకు ఇష్టమని.
రాజేష్ అని తెచ్చిచ్చాడు చేపలు వండుకుంటున్నాను.
ఈ చేపలు వండేస్తున్నారా?
వండేస్తాను.
ఎలా వండుతున్నారు చెప్పండి ఒకసారి మీ స్టైల్లో.
టమాటాను ఉప్పు చేప
టమాటా ఉప్పు చేప.
వండేటప్పుడు మళ్ళీ చేపిస్తాను.
ఏం చేపలు అంటే ఇవి తెలుసా నీకు? దీని పేరు మాకలు కాదు.
మాగలు అనుకుంటున్నాను. కాదా? అదే మాగలు అయితే ఇంక పొట్టిగా ఉంటాయి, పొడవుగా ఉంటాయి.
దీని పేరు ఏదో చెప్పాడు.
ఇంత పెద్దది కావాలా?
ఏం పేరు చెప్పాడు దాని పేరు? చేపల పేరు
జలుగో బొలుగో జిలుగులా?
జిలుగులు. జలుగులు
ఇదిగో
జలుగులను ఇదేంటి దీన్ని ఇంకోటి అంటారు,
ఏంటి
జలుగులు లైట్గా చింతపండు పులుసు వేసుకొని వండితే అసలు చేప అదిరిపోద్ది అన్నాడు.
పచ్చి కూడా బాగుంటాయి. ఇంకోటి పేరు ఏదో ఉంది, ఇట్ల పేరు మ్యాన్ చేపలాగా ఉంటాయి పచ్చి అయితే.
ఇలసలా?
కాదు, కడిసులు కడిసులు కడిసులేనా కాదా?
ఇలసలా కాదు. సరే మంచిగా ఉండండి నీట్గా. ఈ రెండు చేపలు వండుకొని తిను, ఇంకా నువ్వు జీవితంలో మర్చిపోలేవు అన్నాడు. మరి ఇచ్చాడు.
అన్నాడా?
మొన్నేమో ఎర్ర గొరకలు ఇచ్చాడు ఒకసారి, ఒకసారేమో మ్యాన్ చేపలు ఇచ్చాడు.
అయ్యి ఎర్ర కొరకలు బుడ్ల కొరకలు అంటారు అవి.
ఎక్సలెంట్గా ఉంటాయి అన్నాడు. అయ్యి తినలా మరి, ఇవి వండండి మీ స్టైల్లో.
అవి అవి మరీ ఎర్రగా ఉండేవి మాకు చిన్నప్పుడు వచ్చాయి కాదు, ఇప్పుడు వస్తున్నాయి ఆ చేపలు. రెండు టమాటాలు వేయించుకున్నాను.
ఎర్రగొరకలని పెద్ద రెండు ఇచ్చాడు, పెద్దమ్మకి ఇస్తాడు.
హుహు. అలాంటియేనా?
మళ్ళీ ఈ రెండు ఈ ఎక్సలెంట్గా ఉంటాయి ఈ తిన అన్నాడు. మ్యాన్ చేపలు ఇవ్వలే బాబాయ్, ఎలాగో నేను తింటాను కదా నాకు ఇష్టం అయ్యి అంటే, ఈ తిను వాటికన్నా ఎక్సలెంట్గా ఉంటాయని ఇచ్చాడు.
హ్మ్.
రెండు తీసుకెళ్ళాను.
ఏం చేపలు?
జలుగులే అయ్యో అన్నాడు, పేరు నాకు తెలియదు కరెక్ట్గా.
జలుగులు జలుగుల జలుపుల అట్ల పేర్లు నేను మర్చిపోయా.
<giggles>
లైట్గా చింతపండు వేస్తావా ఇవా?
ఏమో ఏమంటే వేస్తారు
ఏమో మరి నాకు తెలియదు, ఆయన చెప్పాడని చెప్తున్నా.
మీరు పులుపు తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు.
నీ స్టైల్లో వండే ఎలా బాగుండిద్ది అలాగా.
మా స్టైల్లో మా అమ్మ ఉండేది, నేను ఎక్కడ ఉండేదాన్ని.
తీర ప్రాంత రుచులు ఎలాగో నువ్వు అక్కడ మంగినపూడి బీచ్ పక్కన తీర ప్రాంతం నుంచి వచ్చిందనివేగా.
ఇక్కడికి వచ్చినాక ఆ చేపలు దొరకవు కదా
టీ తాగేస్తే ఇంకా పని ఎక్కేస్తా నేను.
చేపలు.
తుళ్ళు అంటారు కదా పచ్చి, ముళ్ళు ఎక్కువ ఉంటాయి అనుకుంటగా.
తుల్లులో ముల్లే ఉంటాయి మరి.
ముళ్ళే ఎక్కువ ఉండవులే పచ్చి ఎప్పుడైతే.
టేస్ట్ బాగుంటాయి కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఏమేసి వండుతున్నావు అండి? టమాటా.
టమాటా.
నీడలో వేసేస్తున్నాయి, ఎండాలి ఇంకా ఎండల.
నీకే తెచ్చా ఎండు చేపలు, దవడలు ఆడించుకుంది అంటాడు.
దానికి కూడా ఇష్టం ఉప్పు చేపలు.
తింటారా ఎండు చేపలు?
ఏంటి అందరూ వచ్చేసారు పని ఆపేసి?
పులుసు కూడా ఉండదు ఇటు పెద్దగా.
కొట్టేస్తారు అలా అయినా పులుసు ఎండు చేపలకి.
అవును,
ఎండబెట్టేటప్పుడు పలుసు మొత్తం గీకేసి ఎండబెడతారు.
గీకేస్తారు.
కొంచెం అక్కడక్కడే ఉండిద్ది, కానీ అది మనం ఏమన్నా ఉంటే లాక్కోవాలి చిన్న పులుసు.
వేడి నీళ్ళలో వేస్తే పర్వాలేదుగా.
వేయాలి, ఒక పావు గంట అన్నా వేయాలి. వేస్తే ఆ ఉప్పు కొంచెం తగ్గిద్ది. ఉప్పు వేయకుండా ఉండే చూసుకొని వేసుకోవచ్చు కొంచెం లైట్గా. ఎండు చేపల్లో ఎప్పుడు ఉప్పు మనం తక్కువ వేయాలి బాగా. నీ వల్ల కావట్లేదుగా.
కత్తిపీట మొండిది.
అది పెట్టే ఇందాక
ఏ చల్లారిపోతుంది.
అసలు మరీ తెగుతలేదని ఆఖరి రుద్దే కొద్దిగా. లేకపోతే ములక్కాళ్ళు ఉన్నాయి మరి.
పొద్దునే 2 బంగాళదుంపలు, 4 టమాటాలు, 2
ఏమంటావు, బంగాళదుంపలు కూడానా?
వేస్తే ఇండి బాగుండిద్దండి.
అదే కోసి ఉండే కొన్ని ముక్కలు. ఉప్పు బాగా పెట్టారు దీనికి.
ఉప్పు ఎక్కువ పెడతారు పాడవకుండా ఉండడానికి చేప, లేదంటే ఆ చేప పాడైపోద్ది ఉప్పు పెట్టకపోతే.
లోపల కాడ ఉంది. ఆ చేప తక్కువ ఉంది కానీ ఈ చేప బాగా పెట్టారు.
అది ఎండదు, కుళ్ళిపోయిద్ది, అప్పుడు పారేయాలి ఇంక ఉప్పు లేకపోతే. అందుకని ఉప్పు ఎక్కువే పెడతారు.
అదే ఇంకా లోపల కాడ ఉప్పు.
అవి మీరు వేడి నీళ్ళలో వేసి ఉంచితే ఆ ఉప్పు పోయిద్ది.
అదే పెట్టే వేడి నీళ్ళు.
గోరువెచ్చని నీళ్ళు. డబ్బుల పని పెట్టానా మీకు? తిట్టుకుంటున్నారా నన్ను? డబ్బుల పని పెట్టానా మీకు?
డబ్బుల పని ఏం కాదులే, చేత వచ్చిన పనేగా.
వేడి నీళ్ళలో వేసి కడిగేశారా?
వేడి నీటిలో వేసి కొద్దిసేపే ఉంచా.
చాలు, మళ్ళీ ఇదైపోద్ది.
అదే విడిపోతున్నాయి. వేస్తే ఉంటాయి అంటావా, ఊడిపోతాయి అయ్యా.
లైట్గా అలా వేసి అలా తీసేయండి,
వేసానా నువ్వు వేయించుకున్నా.
బాగానే ఉంటాయా? లైట్గా ఒకసారి అలా వేసి అమ్మటే తీసేయండి అంటున్నా.
ఎక్కువసేపు ఉండవు, విడిపోతాయి.
పొద్దున్న దాకా కొంచెం వాతావరణం అయితే చల్లగానే ఉంది, కానీ 9:30 వరకు తర్వాత అయితే ఎండ బాగా వేస్తుందండి. అందులో నిన్న వర్షం పడింది కదా, బాగా వేడిగా ఒక్కపోతగా ఉంది, గాలి కూడా వేయట్లేదు అనమాట. ఇంకా పెద్దరాళ్ళు అయితే ఆ చివరి దింపారు కదా, అటు నుంచి వెనక్కి అయితే మొయ్యాలి, మన వాళ్ళు అటు నుంచి మోస్తున్నారు. ఇంకా ఈ గోడ అయితే ఈ 3 వరుసలు ఇది ఫౌండేషన్ లెవెల్. ఇంకా అలా 3 వరుసలు ఆ చివరి దాకా వేస్తే ఇది ఇంకా రఫ్ రాసేసి అటు వెనకమాలకైతే వెళ్తారు. వెనకమాలకి ఈ లోపు మన వాళ్ళందరూ రాయి అయితే మొయ్యాలన్నమాట. ఇదంటే పాత రాయి ఉంది కాబట్టి కట్టేశారు ఇటు. ఇంకా అటు జరిగితే ఆ గోడ కూడా లైన్ అయిద్ది రాయి వేసుకుంటే. ఇంకా మోషే, లోడి, హేమంత్, యేసురాజు వీళ్ళందరూ ఈ రాళ్ళు సున్నం అవన్నీ అందిస్తున్నారు.
ఇంకా ఆడవాళ్ళు డాను, చింతల్లి, ఇంకా వీళ్ళందరూ సువర్ణ, సంజు వీళ్ళేమో అక్కడ రాయి అయితే మోస్తున్నారు. అవి కొంచెం పెద్ద రాళ్ళుగా బరువుగా ఉంటాయి, కొంచెం నిదానంగా మొయ్యాలి, వెనక్కి అయితే మొయ్యాలి బాగా. ఇంకా సున్నం కలపడానికి అయితే మన వాళ్ళకి రాదు కాబట్టి ఒక మనిషిని అయితే పెట్టుకున్నాం. ఆయన అయితే ఆ సున్నం అది తిరిగేసి మళ్ళీ పక్కన సున్నం అయిపోయేలోపు మళ్ళీ మాలు కలుపుకుంటాడు. ఇంకా ఒక్క వరుస వేసేస్తే వీళ్ళు అయితే బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అటు కూడా మళ్ళీ ఇలాగే 3 వరుసలు కడితే, అంటే అది ఫౌండేషన్ లెవెల్, మట్టి లెవెల్, మట్టి పోసి లోపల ఇంకా పైనుంచి బాక్సులు పోసి కన్నా ఈ 4 అంగుళాల రాయి ప్రారీ గోడ అయితే కట్టాలి.
వాళ్ళు రమ్మని అంతమంది అక్కడ ఎందుకు?
మీరు వచ్చేయండి, వెళ్తారు ఎందుకు ఇక్కడ? ఏసురాజు నువ్వు వచ్చేసి, వాళ్ళిద్దరు ఉంటారు. అయిపోయిందిగా వరుస. ఆహా మోషే మీరు తెచ్చుకోండి, వాళ్ళు రాయి మోస్తున్నారు. ఇంకా ఇక్కడ పనేం లేదు కదా, అయిపోయింది ఆ వరుసతో లాస్ట్. ఇంకా వాళ్ళు అటు వెళ్ళిపోతారు. అది రఫ్ రాసి మీరు సున్నం ఏమైనా కావాలంటే గమేలు ఇవ్వండి, వాళ్ళతో రాయి అయిపిస్తాడు బ్యాక్ సైడ్కి, దూరం అయిపోద్దిగా. మీరిద్దరు ఉండండి అక్కడ. మోషే నువ్వు
క్లాత్ ఇమ్మంటావు నీకు కూడా తుడుచుకోవడానికి.
ఆ సున్నం వేసుకొని కొంచెం కొంచెం వాళ్ళకి సున్నం పట్టదులే. ఇంకా
మా పోనీ
నేను
వడ్రా వేస్ట్ గాడు.
మీరు సాస్ని ఆ పెద్ద రాయి మేయాలి, అటేపుకి వెళ్ళిపోండి ఆ భీమ్ మీద నుంచి.
ఇది పెద్దరాయి కదా,
ఇదేం మోస్తాడు?
పడిపోతావు, తగులుతుంది.
ఆడ అటు నుంచి అందిస్తాడు, ఆడ తల మీద పెట్టుకుంటా కడుతున్నాడు అంటలే.
నేను పట్టుకున్నాను.
ఇగో ఇటు దారి ఉంది కదా నడవడానికి, అలా వెళ్ళిపోయి అనుభవాలు వేయాలి.
వదులు లేవు.
ఇటు వద్దు అసలు, ఇటైతే మీరు తిరగలేరు చుట్టూతో.
ఇటు నుంచి వస్తాడా అనేది పెద్దరాయి ఇటు నుంచి వస్తాడా?
చిన్న రాయి కాదు, పెద్ద రాయి మొత్తం. అటు నుంచి ఆడు ఇస్తాడు రా.
ఇక్కడ ఒకళ్ళు నుంచుంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మీకు ఇస్తారు. అప్పుడు ఈజీ.
ఎందుకు అక్కడ ఒక ముగ్గురిని పెట్టుకో నీ దగ్గర,
ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ వాళ్ళు.
నువ్వు ఎటు నుంచి వెళ్తావు అంటున్నావు.
ఆహా కాదు, ఇక్కడ ఈ వాళ్ళు పెద్దవే కవి.
అయ్యే ఇచ్చేయమంటున్నాను నేను పెద్దరాళ్ళు.
కాదు,
పెద్దరాళ్ళు నేనే ఇంకో ఇయ్యే ఇక్కడ పెట్టుకున్నాను నేను.
ఆడు పెద్దయ్యే ఇస్తాడు. నువ్వు ఇలా దారి చేసుకొని అటు నుంచి రాయి తీసి ఇవ్వు, తర్వాత అప్పుడు ఇచ్చేసి కిందకి దిగిపోతావు, అవి పైన అయిపోతాయి కాబట్టి ఇస్తావు, సరిపోద్ది.
విసిరేసాడు కింద ఈడు పెద్దరాళ్ళు.
ఎయ్యి
ఇవి పెట్టుకున్నారా?
భుజం మీద పెట్టుకుంటే చాలు,
ఇగో
ఎంత దూరం ఉంది రాయి.
భుజం మీద పెట్టుకోండి, లేకపోతే వెళ్ళలేరు.
మోషన్య అక్కడ ఒక రాయి వేసుకోండి, నేల మీద
కొంచెం దూరం దూరం ఉండండి,
ఎవరికి
నడిచేది.
దూరం దూరం ఉండండి,
భుజం మీద పెట్టు,
నేను అసలు అడ్డంగా పట్టుకున్నా, సరిగ్గా పట్టుకోమను. నేను
ఈ నీళ్ళలోకి రాలేదు ఇప్పుడే.
ఒక్క నిమిషం అసలు నాకు అవ్వట్లేదు.
భుజం మీద పెట్టుకో.
భుజం మీద పెట్టుకో.
అరే దులిపే వచ్చారా బాబు,
ఏ దులిపేవి నువ్వు రాళ్ళే, అలా ఇస్తే నువ్వు ఇంకెందుకు ఇవ్వడం?
దులిపే వచ్చింది.
దులపట్లా నువ్వు రాయి అలా పెట్టి ఇవ్వాలి, అప్పుడు ఏమి ఉండదు.
అలా కాదు, పెట్టేటప్పుడు కొట్టుకో చాలు.
నువ్వైనా అక్కడ రాళ్ళు తీసి అంత ఎత్తు ఎందుకు పెట్టావురా నువ్వు?
అవును, నాకు ఇలా ఇలా తీసి ఇలా లేపలేకపోతున్నా బద్దాల.
నాకు కూడా గుడ్డ ఇవ్వచ్చుగా.
అందుకే
నువ్వు అలాగైనా తీయాలి, కాకపోతే తీసి అక్కడ పెట్టుకొని మళ్ళీ ఇస్తున్నావు.
అదిగో మీ అమ్మ.
దానివల్ల వీళ్ళకి హైట్ ఎక్కువ అయిపోతుంది. పోనీ హైట్ తగ్గించుకో, పెట్టుకుంటే పెట్టుకున్నావు. ఇంకో రాయి తీసి దాని మీద పెట్టుకో.
డాడీ కంపు కొడుతున్నా అక్కడ.
ఆ పైప్ పీకేసే మోషే, మోషే ఆ పైప్ పీకే సాయంత్రం పెడదాం.
మాయా అక్కడ రాయేసుకోండి మాయా.
భుజం మీదకి ఎత్తుకుంటే ఒళ్ళంతా ఊగుద్ది.
మరి ఎలా తీసుకెళ్తావు? ఓ పట్టుకున్నావా?
ఈ రాయి అడ్డం తీసుకున్నాడు అవడానికి నీకు.
అంటే ఇక్కడ కింద వేసుకున్నా, నీళ్ళు ఉన్నాయని.
అలా ఈ రాయి మీద పెట్టుకొచ్చి వాళ్ళు తీసుకొని కట్టేస్తారు, ఇంక అందించే పని ఉండదు.
నీళ్ళు ఉన్నాయి.
కొన్ని రాళ్ళు మొత్తం మీరు కొన్ని తర్వాత కట్టేటప్పుడు తెచ్చుకోవచ్చు. ఒకేసారి అన్నీ రావాలన్నా రావు, మళ్ళీ దూరం కదా ఇది బాగా.
దాని మిక్సీ రాళ్ళు ఇచ్చేస్తున్నాడు.
ఆ పట్టాలు కూడా వేసేసుకో నీళ్ళలో.
నువ్వు రాళ్ళు తీసుకుంటే కొద్దిగా
నువ్వు కానీ రాళ్ళు ఎత్తే అక్కడ మాటలు చెప్పొద్దు. ఏంటి తిడుతున్నాడు వాళ్ళ అమ్మని, నువ్వెందుకు వచ్చావు అంటున్నాడా?
ఎందుకని వచ్చావు ఇక్కడికి? నాకు చెడ్డ చిరాకు అంటున్నాడు.
పట్టుకోవా.
నవ్వే ఓపిక కూడా లేదురా బాబు. అరుణ బతికిపోయింది వాళ్ళ.
ఎండ బాగుంది వాళ్ళు, అందుకే చిరాగ్గా ఉంది మేడం.
ఎండ కాదు కానీ రాయి బరువుగా ఉంది మాకు.
రాయి పెద్ద రాయిగా ఇది.
విజయ్ ఇటు పెట్టక్కల, విజయ్ ఇటు పెట్టి పట్టింది.
మోషే పంజా అటేపు అన్నారు చూడు, అటేపు. నువ్వు వచ్చిన కాడి నుంచి కూర్చుంటమే సరిపోయింది.
ఆయన కోపం వస్తుంది మాట అంటే.
ఇక్కడ వేసేయండి, కింద అయ్యి పాకాలు అయ్యి.
గమేళలో పెట్టుకోమని రాయి. యువతలకు జరగండి మరి. వాళ్ళు ఏసురాజు గారు చివరికి వెళ్తున్నాడు పాపం.
అక్కడే ఉంది.
ఇగో నువ్వు వెళ్ళిపో సువర్ణ దగ్గరికి.
వాళ్ళని కొద్ది దూరంగా ఉండు, మనం ఒకే చోట
పట్టుకో, ఓ సోది పెడతావు.
ఏ పట్టుకోండి గబగబా.
నువ్వే నన్ను పట్టుకోండి. నేను
ఇప్పుడు ఆడికే ఉండిద్ది, రమోషి వెళ్తాడు, రాయి పట్టుకుని ఉండిద్ది.
నువ్వు వెళ్ళిపోయి నువ్వు అసలు.
హేమంత్ 2 కట్టలు వేసేసి ఆయనకి వెళ్ళిపో, నువ్వు
ఇల్లా బాబు అటు.
కలిపేస్తాడు.
చెప్తున్నాడు.
పాత్ర అయిపోయింది, ఇంకా ఉందా?
అయిపోయింది.
10 రాళ్ళు ఉంటాయి.
అయిపోయింది అసలు.
అవి కూడా వేయించేద్దాం, ఇటు వాడేద్దాం, అవి ఉంచొద్దు ఏమి.
కిందన వేసేద్దాం, కిందన వేసేద్దాం.
మొక్కలైనా పెట్టేసేయి. కిందన కాదు, గోడకే,
గోడకే.
ఫౌండేషనే కదా, మొక్కలన్నా వాడేయడమే మనకి. మళ్ళీ ఆ రాయి కొనాలంటే 24 రూపాయలు 25 రూపాయలు పడుతుంది.
24
మరెందుకు, ఫౌండేషన్లో ఏమైనా కట్టేయచ్చు.
కాదు, 4 రూపాయలు పెరిగిపోయిందా? ఇప్పుడు 20 రూపాయలు ఇదే.
20 రూపాయలు ఏది? 4 అంగుళాల రాయి 20 ఇప్పుడు, అది చిన్న రాయి, అది 24 పెద్దది, 6 అంగుళాలది.
ఇదా? అవునవును.
బ్రేక్ అప్పుడే వద్దు, అక్కడ ఇంకో నా ఏంటి 10 రాళ్ళు వేసి బ్రేక్ తీసుకోండి.
ఏమండి
వాళ్ళ అమ్మ వచ్చిన కాడి నుంచి ఇంకా ఆడికి మరీ కోపం వచ్చేస్తుంది అసలు.
5.
రావడం కూడా మళ్ళీ ఆడి దగ్గరికి వెళ్ళింది.
వచ్చింది. అది ఇక్కడ సువర్ణ ఇది తీసుకోలేకపోతుంది రాళ్ళని ఎక్కి దిగి అది నుంచుని జస్ట్.
తెవ్విందా?
మీ ఇద్దరు గొడవ ఆడుకుంటుంటే సుహాసినికి పిచ్చ కోపం వస్తుంది. ఎండలో ఎంతసేపు నుంచి వాళ్ళు మీరు రాళ్ళు ఎవరు
ఇది 6.
ఆరు దులపట్ల.
దులిపేవరా దాను, ఇలా నిలబెట్టి ఇచ్చేసేయి.
ఒరే ఇంకో మూడు ఎవరో అయిపోతాయి.
ఈ మూడు ఉన్నాయి తీసుకోండి. దులపకుండా ఎలా వస్తుంది?
ఇక అంతేనా దులిపినా అదంతే పడుతుంది సన్నరా.
దులుపు, కొద్దిగా దులుపు.
పిల్లలు అయితే రాళ్ళు మోస్తున్నారండి. ఇందాక వేసిన రాయి అయితే సరిపోలా, ఒక పక్కకి వచ్చింది. ఇంకా వీళ్ళు అటేపు సైడ్ గోడ అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే 3 వరుసలు పడుతున్నాయి. 3 వరుసలు వేసి రఫ్ రాసి బ్యాక్ సైడ్కి వచ్చారు. అంటే వీళ్ళకి రాయి అయితే దూరం అయిపోయింది, అక్కడ నుంచి మొయ్యాల్సి వస్తుంది. ఇటు పక్కన అయితే కొంచెం దగ్గరగా ఉండేది. వెనక్కి అనేసరికి కొంచెం లేట్ అయిపోతుంది. ఇంక అందరూ కలిసి రాయి మోస్తున్నారు. ఈ వెనక్కి కూడా 3 వరుసలు కట్టేస్తే అప్పుడు ఇటు తిరుగుతారు అనమాట. వాతావరణం అయితే చల్లగా అయిపోయిందండి, బాగా మూసేసింది. రోజు ఈ టైం అయ్యేసరికి 12 దాటంగానే తుఫాన్ లాగా వస్తుంది అనమాట, గాలి వాన. నిన్న కూడా బాగా పడిపోయింది, మళ్ళీ కట్టాం. ఇవాళ కూడా భయంకరమైన గాలి అయితే వేస్తుంది. మరి ఏమైతే తెలియదు, మొత్తం మూసేసింది. ఈ గోడ అయితే 2 వరుసలు వేసాం, ఇంకో వరుస వేయాలి. వేస్తే ఈ గోడ కంప్లీట్ అయిపోద్ది. పడుకున్న చాలు, ఇంకా లేకండి అన్నం పెడుతున్నారు. మామిడి నిమ్మకాయ తింటావా? లేగు.
ఆహా, నాకున్నాడు కదా అన్నం కలిపి ఉండిద్ది.
ఎండు చేప, ఎండు చేప తింటావా?
అన్ని తోమేసేస్తుంది.
అందులో పడేస్తున్నాం బయట పడేసి.
ఏం లేదు.
అయితే ఇప్పుడు ఏదైనా చిన్నది
ఏంటిది ప్లేట్లా? గరిట్లు అంటే ఇచ్చారా యేసురాజు?
ఏమంది బుక్?
ఏ మధ్య ఎందాలు తీసారు.
ఆ సరిపోద్దిలే బండ్ల ఆస్తానికి.
నువ్వు ఎంత పడతానని చెప్పు నీకు. ఇక్కడ పెట్టి ఇక్కడ పెట్టారా?
ఇద్దరికి అయ్యి ఎండు చేప, ఒక ఆయనకేమో పప్పు వేసి ఇచ్చేసి పచ్చడి వేసి.
ఎరగదేస్తా పట్టుకుని చేస్తా.
వడియాలు అయిపోయిన తర్వాత వేద్దాం.
పెట్టేయాలని.
దోసకాయ పప్ప
దోసకాయ పప్పు.
కలుపు. రెండు రా ఒకడు వాళ్ళకి ఇవ్వండి ముందు ఒకళ్ళు వచ్చి అది సురేష్కి ఇచ్చేయి.
ఏ అంకుల్
టమాటా బంగాళదుంప కూడా వేసిందిగా మన ఆంటీ.
ఒకటైనా రెండు ముక్కలైనా?
ఒక మొక్క వేసి కొంచెం ఎగిరాయి.
సరే త్వరగా చేయి నాకు.
పచ్చడి కూడా వెయ్యి పక్కన, ఈ అన్నం పక్కన వేసి ఒక మొక్క వేసి
ఏ గాలి మొక్క ఎక్కడ పడేసావా? తిను. రాలే.
నీకు పెడతలేదులే ఎప్పుడే. మామిడి నిమ్మకాయ వేసుకుంటాను నువ్వు.
అమ్మగారికి
ఎండు చేప తినవా నువ్వు? ఏ పడదా? అలవాట్లేదా? నీసు పడదా?
ఇప్పుడు తిన నేను కదా వండింది, టేస్ట్ చేయాలి ఎలా ఉందో ఒక ముద్దకి.
బయటికి ఒక చిన్న గిన్నెతో పెట్టు పప్పు, స్పూనే ఉన్నాయి.
బాగుందా ఎండు చేప ఆదినారాయణ?
తినలేదండి, తింటున్నాను.
తినలేదు ఇంకా?
తినలేదు.
ఆదివారం మీ మందిరంలో మా మందిరంలో సాక్ష్యం చెప్తాను అంటాడు.
ఏ
నాకు విషయంలో మాత్రం
బాగున్నదా?
బాగుందా?
విషయాల్లో
వడియాలు వేసుకో. ఎండు చేప ఎలాగో నంచుకొని అంటున్నావుగా.
అసలే ఇంక చెప్తా అయినా సరే.
ఒక చర్చికి వెళ్ళాను సంఘానికి పనికి, ఇలా జరిగింది నాకు అని చెప్తావా? నీ నీ అనుభవం పంచుకుంటావా?
పంచుకోవాలి. అప్పుడు అవతల కొద్దిగా ఇది వస్తుంది. ఆయన కూడా వచ్చాడు మా మందిరం పనికి.
డైపర్ జాయ్.
నీకే రాది. ఆడికి ప్లేట్ ఇవ్వకుండా ముందు పచ్చడి ఇచ్చా డాడీని అంటాడు.
మామిడి నిమ్మకాయ ఏమన్నాడు డాడీ? బాగుందా హేమంత్ ఎండు చేప? బాగుండిందా మన ఆంటీ?
ఆన్లైన్లో.
వేడిగా వేపుతున్నారా మీరు వడియాలు? అప్పడాలు లేవా?
అప్పుడు అది ఏం లేదు.
అప్పుడన్నీ పెద్దమ్మ దగ్గర ఉంటాయి, తెత్తపోయిద్దాం కేజీ.
ఎందుకు మొన్న అక్కడ షాప్కి వెళ్ళామా, ఆ షాప్లో అయినా తీసుకోవచ్చు.
మేము ఎలాగో వంట నెలలు తీసుకొస్తాను సాయంత్రం.
పెద్దమ్మ దగ్గర ఉండవుగా, అమ్ముతుందా?
అమ్ముతుందిగా.
అట్లా చేస్తున్నారు హైదరాబాద్ నుంచి.
ఆమె ఇక్కడే ఉంటుందిగా.
ఏం కావాలి చెప్పు నీకు, ఏం కావాలి? స్పెషల్గా ఏమన్నా కావాలా వేయించుకుంటావా?
మామిడికాయ పచ్చడి ఏమైనా కావాలరా?
రెండు గుడ్లు ఆమ్లెట్ కానీ.
ఆమ్లెట్ కావాలి నాకు కూడా.
సరే అయితే ఇప్పుడు తినేయండి, అయితే సాయంత్రం వేపిస్తా.
ఎవరికి ఆమ్లెట్ లేదు, సైలెంట్గా ఉన్నాడు.
ఎందుకు అప్పుడు
మోషే తిని నువ్వు కూడా నేను పెడతా.
చెప్పిన పని చెప్పినట్టు చేస్తే మీరు.
నాకు కూడా రెండు గుడ్లు ఆమ్లెట్ ఒకటి నాకు కూడా.
ఎవరు వేస్తున్నారు?
మీ ఇద్దరే అసలు ఒక పొద్దు నుంచి పని ఎక్కువ చేశారు, అందుకే మీకు
నువ్వు అందుకే వేస్తావు. మీరందరూ తినేసరికి మూడింటికి వేస్తావు.
రెండు గుడ్లు అంటే మూడు గుడ్లు అన్నీ వేయాలి మీ ఇద్దరికి.
మోషే దా తిని నేను పెడతాలే.
సురేష్ రేపు వారం వాళ్ళ మందిరంలో సాక్ష్యం చెప్తారంట.
ఏ
ఏమో మన గురించి ఏదో చెప్తాడంట,
ఏ ఎందుకు ఏమైంది?
చెడుగా చెడుగా ఏదో చెప్తాడంట.
అవునా? ఏం చేస్తాం మమ్మల్ని?
మెతుకులు ఉన్నాయి ఆడికి.
ఇది పెరిగేస్తుంది.
బాగుందా పప్పు?
పప్పు అండి కొంచెం.
బాగుందండి. అదే నేను సాయం చెప్తానండి, ఏం చెప్తానంటారు?
అదే ఏమని చెప్తారా అని.
ఆ చేపకు ముళ్ళు ఎక్కువ ఉంటాయి కాకపోతే టేస్ట్ బాగుంటుంది. ముళ్ళగప్ప,
ఏదో ఒకటి వేసి ఇచ్చా.
ముళ్ళగప్ప అది.
పెరుగు తీసానా?
ఇవ్వలేదమ్మా, ఇగో చిన్న ప్యాకెట్ కొంచెం ఉంది, ఇంకోటి ఉంది, అది రెండు మొత్తం తెచ్చేసాయి. వెళ్ళి మొత్తం బకెట్లో పోసుకో. బకెట్ గిన్నె ఇంకో గరిటె ఇక్కడ ఉందిలే.
దానిగాడికి కొంచెం అన్నం ఎక్కువ పెట్టండి, మధ్యాహ్నం నుంచి ఆడికి చాలా పని ఉంది.
అది కాదు సంధ్య, రెండు ప్యాకెట్లు తెచ్చే.
ఆడు డైపర్ వేసుకునే ఉంటున్నాడు ప్రతి వీడియోలో.
డైపర్ జాయ్ ఆడి పేరు. డైపర్ లేకుండా ఎలా ఉంటాడు ఆడు?
ఏందంటున్నావు నువ్వు? మన ఆంటీ కూర వండిందా?
మన ఆంటీ కూర బంగాళదుంప, టమాటా, ఇది జీలుగులు.
జీలుగులా?
అది చూసావా వాడికి ఎంత ఉందంటే తెలియదు కాదు.
బాగుందా
వాటర్ ఇంపార్టెంట్.
సూపర్ ఉంది కర్రీ.
మన ఆంటీ? బాగుందంట. ఎట్టుంటుందో ఎట్టుంటుందో అన్నావు.
చేప కూడా కొంచెం ముళ్ళు ఎక్కువ ఉన్నాయి కానీ
అవి తుళ్ళు జీలుగులు అని చెప్తావేంటి?
ఎక్సలెంట్గా ఉంది. చేపల కూర బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి. అందరూ కూడా ఒక్కరు కూడా బాగాలేదని చెప్పాలి, అందరూ అదిరిపోయిందని చెప్పారు. తిన్నారు, వేసుకున్నారు, ఇంకో ముక్కను వేసుకోండి.
ఆయన బకెట్ వాడినా రెండు తెచ్చాడు నాకు పల్లా.
వేసుకో.
చాలా బాగుంది చేప కూడా బాగుంది.
కొబ్బరి ముక్కలాగా ఉంటుందా
కొబ్బరి ముక్కలా ఉంది. ఇగో సాస్ని తోక పీక్కొని పీక్కొని తింటుంది.
సంధ్య? కొబ్బరి ముక్కలాగా.
ఇంకోటి ఉంది నీకోసం.
నేను ఇలాంటి
టేస్ట్ బాగుంది చేప,
కాకపోతే చిన్నగా ఉండాలి ముళ్ళు ముళ్ళు.
ముళ్ళు ఉన్నాయి తుల్లుగా.
ఇందాక అట్లా
తుళ్ళుకు ముళ్ళు ఎక్కువ.
ఇంకా మేము భోజనం చేస్తామండి. వీళ్ళు కూడా అయితే ఇక ఆఖరిగా తినేస్తున్నారు. వీళ్ళు కూడా తినేస్తే ఇక ఆ టైం వచ్చేసి
చిన్నగా ఉంది.
మా అత్త పనేం లేదుగా నీకు.
2:15 అవుతుంది. ఇక వాతావరణం కూడా వర్షం పడింది కానీ చినుకులు ఆగిపోయినాయి.
వాళ్ళు వేసుకున్నారు.
రాయి కూడా వేపిస్తాం కాబట్టి ఇక ఈ గోడ ఒకటి ఉంది, అదరో వరుస వేయాలి. పిల్లలు అయితే ఆడుకుంటా వెళ్ళిపోయారు చల్లగా ఉందని. ఇక ఈ గోడ అది కట్టేసి ఫాస్ట్గా చేసేయాలన్నమాట. భోజనం చేసిన తర్వాత ఇంకా ఈ సైడ్ గోడ అయితే స్టార్ట్ చేసామండి. ఒక వరుస అయితే వేసాము, ఇంకా 2 వరుసలు వేయాలి.
గోడ అయితే కడుతున్నారండి, అయిపోవచ్చింది ఆల్మోస్ట్. ఇంకొక వరుస వేయాలి. ఆ పెద్ద రాళ్ళు అయితే అయిపోయినాయి, తగ్గినాయి. ఇంకా చిన్న రాళ్ళతోనే కట్టేస్తున్నాం అనమాట. ఇంక ఎదరైతే ఒక వరుస వేసి కంకర అయితే పొయ్యాలి. ఇంకా సంజయ్ అయితే వాళ్ళ 4 గంటలకు ట్రైన్ ఉంది. ఇంకా ఆ ట్రైన్కి విజయవాడ వెళ్ళి ఆర్డర్స్ అవన్నీ ఇంకా నేను ప్యాక్ చేసి పచ్చళ్ళు కొన్ని రకాలు చేయాలి. చేసి ఇచ్చేసి రేపు వస్తాను అని బయలుదేరుతుంది. ఇంకా ఫోన్ కూడా మనం ఇక్కడ ఏం జరిగిందంటే ఇక్కడ నెట్ మనకి ఉన్నా సరే సిగ్నల్ అయితే అస్సలు జీరో అండి, అస్సలు ఉండదు ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కూడా. అందుకని చెప్పి వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం ఈ 4 రోజులు తీసిన వీడియోస్ కూడా మీకు మొదటి నుంచి అయితే వస్తూ ఉంటాయి. ఆల్రెడీ అంటే ఈ వీడియో చూస్తున్నారంటే ఇంతకుముందు వీడియోస్ మీరు చూస్తుంటారు. అదన్నమాట. అందుకని అప్లోడ్ చేయలేకపోయాం. ఇప్పుడు ఫోన్ తీసుకొని వెళ్ళి ఇంటికి వెళ్ళాక అప్లోడ్ చేసిద్ది వీడియోస్.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదివరకైతే చూసారు కదా. ఇప్పుడైతే నేను ఈరోజు ఇంటికి అయితే వెళ్ళిపోతున్నానండి. అంటే నేనే వెళ్తున్నా, నేను లోడి వెళ్ళి ఆర్డర్స్ ఉన్నాయి, ఆర్డర్స్ అన్నీ ఇచ్చేసి వచ్చేస్తాం. అందుకని చెప్పి ఇంకా డ్రై ఫిష్ ఇక్కడే క్లీన్ చేయడం జరిగింది. క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడు తీసుకొని వెళ్ళిపోతాం. 4 గంటలకు ట్రైన్ ఉందండి. ఇప్పుడు ట్రైన్ ఎక్కితే మళ్ళీ అక్కడ దిగుతాం మధురా నగర్లో. వెళ్ళి అవన్నీ పికిల్స్, అలాగే డ్రై ఫిష్, కారం ఇవన్నీ ఆర్డర్స్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం ఈరోజు అయిపోవడానికి ట్రై చేస్తాము. రేపు పొద్దున్నే మళ్ళీ రావడానికి. మరి ఏమైద్దో ఏంటో చూడాలి. ఆర్డర్స్ ఇచ్చి అయితే మళ్ళీ రేపు వస్తాం. ఇంకా వీళ్ళెవరు రావట్లేదు, ఇక్కడే ఉంటారు. ఇంకా 1 వీక్ ఉంటుందండి పని. పని అయితే అవ్వలేదు. ఇంకా మళ్ళీ నా ఆర్డర్స్ కూడా ఆగకూడదు కదా, అందుకని చెప్పి నేను వెళ్తున్నా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.